Hi friends, welcome to my channel. Jagadhatri పంతులు వేషంలో ఉన్న మీనన్ని అనుమానంగా చూస్తూ ఉండగా ఏమైంది అని అంటూ ఉంటాడు కేదార్. ఒక్క నిమిషం ఇంట్లో వాళ్ళన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది జగదాత్రి. వైజయంతి, కాచి, బూచి, కౌశికి అందరూ పంతుల వేషంలో ఉన్న మీనన్ని అనుమానించడం గుర్తు తెచ్చుకొని కేదార్తో ఇలా అంటుంటుంది, చూసావా కేదార్, అసలు పంతులులాగా ఉందా ఆ బాడీ లాంగ్వేజ్? ఎక్కడ కూడా పొంతన కుదరట్లేదు. జంజం కూడా అపసవ్య దిశలో వేసుకున్నారు. ఎడమ భుజం మీద నుంచి నడుం వరకు ఉండే పవిత్రమైన గాయత్రిని కుడివైపు నుండి వేసుకున్నాడు. నాకేదో డౌట్గా ఉంది, మన కృష్ణశర్మ అయ్యగారి లాస్ట్ లొకేషన్ ట్రేస్ ట్రేస్ చేయమను అని జగదాత్రి చెప్పగానే అలాగే అంటూ కేదార్ వెళ్ళిపోతాడు. ఒక్క నిమిషం తర్వాత వచ్చి మన ఇంటి దగ్గరలోనే లాస్ట్ లొకేషన్ మిస్ అయిందంట అనగానే అంటే ఇది కన్ఫర్మ్గా మీననే అని అంటూ చుట్టూ మన వాళ్ళున్నారు, ఇప్పుడు మనం అటాక్ చేయలేం, ఎలాగైనా మన వాళ్ళందరినీ ఇక నుంచి రూమ్లలోకి తీసుకెళ్ళి లాక్ చేయాలి అని అంటూ కేదార్కి ఐడియా చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఇక అందరినీ ఒక్కొక్కరిగా రూమ్లోకి పంపించేస్తారు జగదాత్రి, కేదార్. అప్పటికే మీనన్ ఇలా అంటుంటాడు, పెళ్లి కూతుర్ని తీసుకురండమ్మా అనగానే యామినితో మీరిద్దరూ రూమ్లోకి వెళ్ళండి, నేను చెప్పేదాకా కిందికి రావద్దు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఆ తర్వాత కేదార్ కౌశికి ఏదో శారీ కావాలని చెప్పి ఇంకొకొందరికి వేరే రీజన్స్ చెప్పి అందరినీ రూమ్లో లాక్ చేసేస్తారు. ఇక మీనన్ అటాక్ స్టార్ట్ చేసి పవన్ గుండెలపై కత్తి పెట్టి బెదిరించడం స్టార్ట్ చేయగానే జగదాత్రి, కేదార్లు వాళ్ళ అమ్మా నాన్నల్ని మీరు రూమ్లోకి వెళ్ళండి, ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది అని అంటుండగా యువరాజ్ వైజయంతి నిషీలని లాక్కొని రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఎక్కడా నీ ధైర్యం, ఎక్కడా నీ జేడి ఎక్కడా అని మీనన్ జగదాత్రిని ఎగతాళిగా చేస్తుండగా ప్లీజ్ మీనన్ పవన్ని ఏం చేయొద్దు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది జగదాత్రి. ఎక్కడ నీ ధైర్యం, ఎక్కడ జేడి ఎక్కడా అని అంటుండగా స్టెప్స్ పై నుండి రమ్య కాస్త కిందికి వచ్చి చిటికలు వేస్తూ వెటకారంగా ఇలా అంటుంటుంది, ఏంటి మీనన్ మా మేడం కనిపించట్లేదా? నీ చావు రూపంలో నీకెదురుగా ఉంది, ఇంకా చూసుకోలేదా? ఒక్కసారి పరిశీలనగా చూడు అనగానే తన హెడ్ పైన రెడ్ కలర్ డాట్ కనబడుతుంది. రివాల్వర్ నుంచి తనని టార్గెట్ చేసుకున్నారని తెలుసుకొని మీనన్ వణికిపోతూ ఉంటాడు. చూసావా, నీ చావు రూపంలో నీకు ఎదురుగా ఉంది మా జేడీ మేడం, పవన్ని వదిలిపెట్టకపోతే నీ బుర్రలోకి బుల్లెట్ దూసుకు వెళ్ళిపోతుంది అని రమ్య బెదిరించగానే కంగారు పడుతూ ఉంటాడు మీనన్. ఇక తన తలకి ఆ ప్లేట్ని అడ్డం పెట్టుకుంటాడు మీనన్. పవర్ ఆఫ్ అవుతుంది. ఇక JD కేడి అదే జగదాత్రి కేదార్ వాళ్ళ విశ్వరూపాన్ని చూపిస్తూ రౌడీలందరినీ ఒక్కొక్క దెబ్బతో మెడలు విడిచేస్తూ పండబెట్టేస్తారు. అందరూ రౌడీలయ్యాక మీనన్ వెనకాల నుండి ఒక బ్లాక్ కలర్ క్లాత్ని తీసుకెళ్లి జగదాత్రి మీనన్ ముఖానికి ముసుగు వేస్తే కేదార్ గట్టిగా పట్టుకొని చితకబాదుతూ మీనన్ని మీనన్ మనుషుల్ని ఒక రూమ్లో లాక్ చేసేస్తారు. ఇక కరెంట్ ఆన్ అయ్యాక ఆ JD మనల్ని ట్రాప్ చేసిందిరా, పదండి పదండి అని అంటూ మీనన్ ఆ మీనన్ మనుషులు అందరూ కలిసి విండో నుండి తప్పించుకొని పారిపోతారు. ఆ తర్వాత అందరి రూమ్లలోకి వెళ్ళి మీనన్ మీనన్ మనుషులు వెళ్ళిపోయారు అని చెప్పి డోర్స్ ఓపెన్ చేయగానే అందరికీ కిందికి దిగొస్తారు. అప్పుడు సుబ్బు వచ్చి ఒక్క నిమిషంలో పందిరిని పీకి అది చేశారు అని అంటూ బాధగా అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికి ఏం కాలేదు కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక నిషి ఎలాగైనా పెళ్లి చెడగొట్టాలి, జగదాత్రి చేత కేసు వాపస్ తీసుకునేలా చెయ్యాలి అని గొడవ స్టార్ట్ చేసి ఇదంతా జగదాత్రి వల్లే, ఆ మహాతల్లి కేసు వాపస్ తీసుకుని ఉంటే ఇంత రచ్చ జరిగేది కాదు, పెళ్లి పందిరి ఇలా జరిగేది కాదు. ఇప్పుడు కత్తి చూసాం కాబట్టి సరిపోయింది, లేదంటే మన ప్రాణాల మీదికి వచ్చేది. ఆవిడ గారి కోసం మనందరినీ ప్రాణాలు బలి చేయాలా అని రేఖ అరుస్తుండగా ఈ మహాతల్లి నా మొగుడి ప్రాణాల్ని తీసుకుంది, ఇప్పుడు ఇదేమో మా కుటుంబాన్ని కష్టాల పాలు చేస్తుంది అని అంటూ రాగిని కూడా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ సుజాత పవన్ వాళ్ళ నాన్నగారి మీద పడతాయి. ఇక జగదాత్రి కౌశికి ఇద్దరు ఇప్పుడు ఎవరికి ఏం జరగలేదు కదా, ఇప్పుడు సజావుగా పెళ్లి జరుగుతుంది అని అంటూ యామినిని సిరిని రెడీ చేయమని పంపించేస్తారు. ఇక వాళ్ళలా గొడవ పడుతూ ఉండగా సుజాత వాళ్ళిద్దరిని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే సుధాకర్ పిలిచిన పంతులు రాగానే మీరు పెళ్లికి ఏర్పాట్లు చేసుకోండి, మేము పెళ్లి పిల్లని పిల్లగాన్ని తీసుకొస్తాం అని అనగానే జగదాత్రి ఏర్పాట్లు చేస్తూ ఉండగా రేఖ వచ్చి ఒక్కసారిగా జగదాత్రిని లాగి పెట్టి ఒక్కటి కొడుతుంది. ఏం జరిగిందే, నీకేం పిచ్చి పట్టిందని ఇలా చేస్తున్నావు, నా కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు నువ్వు, నీ వల్లే ఇదంతా జరుగుతుంది అని అంటూ ఉండగా ఇప్పటికే జరిగిన దానికి జగదాత్రి బాధపడుతుంది, ఇప్పటికైనా వదిలేయచ్చు కదా అని అందరూ రేఖని అంటూ ఉండగా కన్నీళ్లతో నిలబడిపోతుంది జగదాత్రి ఏడుస్తూ. రేఖ కాస్త కూల్ అవుతుంది. అప్పుడే సిరిని తీసుకొచ్చి యామిని కింద నిలబడగా పెళ్లిపీటల మీద కూర్చోమని అంటూ ఉంటారు పంతులు గారు. పెళ్లిపీటల మీద కూర్చున్నాక అబూచి ఒక్కడే రావడం చూసి అన్నయ్య ఒక్కరే వస్తున్నారేంటి అని అంటుండగా అది సిస్టర్ అని అంటుండగా సుజాత, పవన్ వాళ్ళ భర్త ముగ్గురు కలిసి బ్యాగ్స్తో బయటికి వస్తారు. ఇక మీరు బ్యాగ్స్తో వస్తున్నారేంటి అని జగదాత్రి అంటూ ఉండగా పిన్ని గారు ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు కేదార్. ఇంకెప్పుడు నాయనా మేము చచ్చాకనా అని అంటూ ఉంటుంది సుజాత. అప్పుడు నా కొడుకు ప్రేమ కోసం ఇక్కడి దాకా వచ్చాం, కానీ మా ప్రాణాల మీదకి వచ్చిందని మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం, ప్లీజ్ మమ్మల్ని ఆపకండి అని అతను వేడుకుంటూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి కన్నీళ్లతో అత్తయ్య గారు ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి వినండి, మీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డు అడ్డు రెండు చేతులెత్తి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. జగదాత్రి మాటలకి సుజాత కరిగిపోతుందా? సిరి పెళ్లి జరుగుతుందా? ఆగిపోతుందా? జగదాత్రి సిరి కోసం కేసు వాపస్ తీసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.